ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం ఐం క్లాం క్లీం క్లూం సహ వం ఆపదోద్ధారణాయ అజామలబుద్ధాయ అజామలబుద్ధాయ మమ దారిద్ర్య విద్వేషణాయ ఓం శ్రీం మహాభైరవాయ నమః. ఓం ఐం క్లాం క్లీం క్లూం సహ వం ఆపదోద్ధారణాయ అజామలబుద్ధాయ లోకేశ్వరాయ స్వర్ణాకర్షణ భైరవాయ శ్రీ మహాభైరవాయ నమః. ఈ మీరు మంచి ప్రశ్న అడిగారు. ఏంటంటే మనకు అత్యవసరంగా డబ్బులు రావాలంటే అది కూడా ఏంటంటే ఏదో పక్కనే తూర్పు ప్లాట్ కలుస్తుంది, ఇల్లు మనకి ఇంటిని ఆనుకుని తూర్పు ప్లాట్ కలుస్తుంది అంటే వాడు అమ్ముతానన్న వాడికి వాడికి ఏదో అవసరం ఉంది, డబ్బు అవసరం ఉంది. ఆ టయానికి మనకి డబ్బు సర్దిరితే వాడు మనకిస్తాడు, లేకపోతే వాడికి అవసరం కనుక వేరే వాడికి ఇచ్చేసుకుంటాడు. ఆ సమయాన్ని మనం వాడుకోవాలి. అలాగే ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా తక్కువలో కారు దొరికింది, లేకపోతే ఏదో మంచి సంబంధం కుదిరింది పిల్లకి అంటే ఆ టయానికి డబ్బులు రావాలి. డబ్బులు రావాలన్నట్టయితే ఆటోమేటిక్గా మనకు వస్తేనే కానీ ఇది చేయలేం కనుక ఇది స్వర్ణాకర్షణ భైరవం అంటే సద్యసిద్ధి అంటే ఉన్న పళంగా, శీఘ్రం కూడా కాదు, శీఘ్రం అంటే క్విక్, సద్య అంటే అప్పుడే ఉన్న పళంగా. ఆ మంత్రశాస్త్రంలో చెప్తాడు సద్యసిద్ధి అంటాడు. ఆ సద్యసిద్ధి వెంటనే రివ్వాలంటే ఆటోమేటిక్గా స్వర్ణాకర్షణ భైరవం చేసినట్టయితే ఆటోమేటిక్గా మనకి మంచి ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. ఈ భైరవుడికి ఈ మామూలుగా ఓం శ్రీం మహాభైరవాయ నమః. ఓం శ్రీం అనేది లక్ష్మీ బీజం, మహాభైరవాయ నమః అని స్వర్ణాకర్ అంటే లక్ష్మీ బీజం అయింది కనుక భైరవుడు స్వర్ణాకర్షణమయ్యాడు. అంచేత స్వర్ణాకర్షణ భైరము చేసినట్టయితే ఆటోమేటిక్గా మనకి మంచి ఫలితాన్ని ఇస్తుంది. దానికి కొంచెం నివేదన కూడా ఏదో తీపి, ఆయనకి ఇష్టమైన పదార్థం తీపి పదార్థాన్ని కనుక పెట్టినట్టయితే ఆటోమేటిక్గా అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో ఈ నాకు ఏదో కలిసి వచ్చిందిరా, ఈ డబ్బులు నీ దగ్గరుంచు, నీకు మళ్ళీ అడుగుతాను అప్పుడు ఇద్దు కానీ అని ఇచ్చిన వాళ్ళని నేను ఎరుగుదును. ఇప్పుడు ఆటోమేటిక్గా నీ దగ్గర ఉంచు అంటాడు. అలాగే ఒక క్లయింట్ మొన్న ఈ మధ్యన ఒక క్లయింట్ అన్నాడు, ఏదో ఇతని అవసరం ఉండి అప్పు పుచ్చుకున్నాడు అప్పు పుచ్చుకున్నాడు ఆ అప్పు తీ తీర్చేసి ఉద్దేశంలో ఉన్నాడు, పార్ట్నర్షిప్ ఇచ్చాడు, ఇప్పుడు తీర్చేయాలి. ఎంచేత లేదంటే అతనికి వాటా ఇస్తూ ఉంటాడు, వ్యాపారం నడుస్తూ ఉంటుంది ఇతనికి, అతను పుచ్చుకోమంటే పుచ్చుకుంటలేదు, డబ్బు ఇచ్చేస్తాను రా మొర్రో అంటే పుచ్చుకోమంటే పుచ్చుకుంటలేదు. ఎంచేత అతను ఎంచేత పుచ్చుకోవట్లేదు, ఇతనికి ఆల్రెడీ డబ్బు ఆ స్వర్ణాకర్షణ భైరవుడు యొక్క అనుగ్రహం సంపూర్ణమైనటువంటి అనుగ్రహం ఈ యాజమానికి ఉంది కనుక వీడు డబ్బు ఇచ్చేసినా వాడు పుచ్చుకోడు. వీడి దగ్గర ఎందుకు ఉంచుతున్నాడంటే వీడు వ్యాపారంలో పెడుతూ ఉంటాడు, ప్రాఫిట్ ఇస్తూ ఉంటాడు. అంచేతనట్టయితే ఒక నలభై రోజులు మీరు శాంపుల్కి, ఇది జీవితకాలం అందు కూడా చేస్తూనే ఉండొచ్చు ఈ మంత్రాన్ని. ఎంచేత మనకు కోరికలు తీరిపోవడం అంటూ ఉండదండి. ఇది అయిపోయి పక్క ఫ్లాట్ అయి కొనుక్కున్నాం, ఫ్లాట్ కొనుక్కున్నాం, ఇది అది కలిపి మళ్ళీ ఏక బిల్డింగ్ కట్టాలి కదా, ఏక బిల్డింగ్ దీంట్లో దాంట్లో సూర్యు కలిపి కట్టుకోవాలి కదండి. అంచేత ఇవన్నిటికి కూడా కోరికలు ఉన్నాయి కనుక ఈ లక్ష్మీదేవి కంటే కూడా అనకూడదు, లక్ష్మీదేవి అసమర్థురాలని కాదు నా ఉద్దేశం కాదు, కానీ ఆవిడ కూడా మహాసమర్థురాలు, శ్రీ మహావిష్ణువు యొక్క భార్య. ఆవిడ అనుగ్రహం లేనిది ఈయన కూడా ఏమి ఇవ్వడు. అక్కడ వాళ్ళిద్దరికీ ఏం విరోధం పెట్టట్లేదు, కానీ ఆయన కంటే కూడా ఆవిడ కంటే కూడా ఈయన గమ్ముని ఫలితాన్ని ఇస్తాడు. అంటే ఈయన శివుడు, పరమశివుడు, భైరవుడు అంటే పరమశివుడు యొక్క అంశ. అంచేత ఈయనకి పేరులోనే ఉంది కదా బోళాశంకరుడు అని, పేరులోనే ఉంది కదండి. అంచేత బోళా, అంచేత పొగిడితే పొగడితే లొంగుతాడు. అంచేత ఈయన గమ్ముని ఫలితాన్ని ఇస్తాడు కనుక ఈ స్వర్ణాకర్షణ భైరవాన్ని కనుక మాడుకున్నట్టయితే, ఆ మంత్రాన్ని మనం పునశ్చరణ చేసినట్టయితే ఆటోమేటిక్గా మంచి ఫలితం చాలా శీఘ్రంగా మనం ఎక్స్పెక్ట్ చేయమండి. ఓ లక్ష రూపాయలు వస్తే చాలు, లేకపోతే ఇది కొనుక్కోవడానికి ఓ ముప్పై లక్షలు వస్తే చాలు అనుకుంటాడు. అనుకున్నది కూడా యాభై లక్షలు వస్తుంది. అలాగే నేను ఎరుగుతున్నాండి, ఓ మందుల షాప్ కొనుక్కు మందుల షాప్ పెట్టుకోవడానికి డబ్బులు లేవంటే పదేళ్ల క్రితం, ఇవాళ నిన్న కాదు పదేళ్ల క్రితం డబ్బులు లేవు అనుకున్నాడు. వీడి దగ్గర డబ్బులు లేవు. నా దగ్గరకు వచ్చి ఇలాగో సాయంకాలం వచ్చి, గురుగారు డబ్బు మందుల షాప్ అమ్మకానికి వచ్చిందండి, ఇక్కడ కర్మన్ ఘాటు దగ్గర అమ్మకానికి వచ్చిందండి మరి అన్నాడు. నువ్వు పుచ్చుకో అన్నాను, నువ్వు పుచ్చేసుకో అన్నానండి. పుచ్చేసుకోమంటే మీరేంటి చెప్తున్నారు, వేళాకోళమా డబ్బులు అన్నాడు. అంటే కాదయ్యా నేను చెప్తాను అన్న, నీ చెప్తాను పుచ్చుకో అన్నాను. భజానాకు వీడి దగ్గర డబ్బులు లేవండి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇవ్వాలి కదా రెడ్డి గారిది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి డబ్బులు లేవు. ఏదో అక్కడక్కడ పూడ్చి నలభై రోజులు అగ్రిమెంట్ రాయించాను. రాయించిన తర్వాత తీరా ఇస్తూ ఇరవై రోజులు అయ్యేటప్పటికి వాడికి చేతులు ఎత్తేస్తున్నాడు. వీరు గురుగారు ఉన్న డబ్బులు భజన డబ్బులు కూడా పోయేలాగా ఉన్నాయి, మీరు మాట ఇచ్చుకుని పుచ్చుకున్నాను అన్నాడు. అప్పుడు వాడికి ఈ మంత్రాన్ని చేసినట్టయితే ఆటోమేటిక్గా ఎనిమిదో రోజున వాడికి డబ్బులు వచ్చినాయి. నాకు ముందు గురుదక్షిణ ఇచ్చాడు, నాకు ముందు గురుదక్షిణ అట్టుకొచ్చి ఇచ్చండి, అప్పుడు వాడు పని క్లియర్ చేసుకున్నాడు. అంచేత మంచి ఫలితాన్ని ఇస్తాడు. శీఘ్ర సజ్జ, మీకు చెప్పాను కదా సజ్జ అంటే వెంటనే ఇప్పుడే ఫలితాన్ని ఇస్తాడు. అంటే వాడు అంతటి వాడికి అవుతుందేమో పోల్చుకోరా అన్నాను, అవ్వలేదు. ఆటోమేటిక్గా స్వర్ణాకర్షణ భైరవ మంత్రాన్ని ఉపదేశం చేసినట్టయితే ఆటోమేటిక్గా చేసుకున్నాడు. మంచి ఆరు షట్టర్ల షాప్ అండి, పెద్ద షాపు, పెద్ద షాప్ అండి. అంచేత ఆటోమేటిక్గా మంచి ఫలితాన్ని ఇస్తాడు, అందులో సందేహం లేదు. అదండి.
ఆ మంత్రం చెప్తారా గురుగారు?
ఓం శ్రీం మహాభైరవాయ నమః, ఓం శ్రీం లక్ష్మీ బీజం, ఓం శ్రీం మహాభైరవాయ నమః, లేదా ఓం శ్రీం స్వర్ణాకర్షణ భైరవాయ నమః. ఈ రెండు కూడా సమానమే. ఓం శ్రీం స్వర్ణాకర్షణ, స్వర్ణం అంటే ఇప్పుడు స్వర్ణాకర్షణం ఎందుకంటే పూర్వకాలమందు ఈ ధనం ఏమి ఉండేది కాదండి. ఇప్పుడు కూడా రిజర్వ్ బ్యాంకులో డబ్బు ప్రింట్ చేయాలంటే మనం బంగారం అక్కడ చూపెట్టాలి. వాళ్ళు రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు కొంత డబ్బును చూపెట్టిన బంగారం చూపెడితేనే కానీ ఈయన కోట్ల రూపాయలు ప్రింట్ చేయటం. అంచేత బంగారమే వాల్యూ. అంచేత స్వర్ణాకర్షణ భైరవాయ నమః. డబ్బులు రావాలంటే బంగారాన్ని చూపెడతాడు. అంచేత స్వర్ణాకర్షణ భైరవం, బంగారం ఆకర్షణ అవుతుందటండి. బంగారం ఆటో ఆటోమేటిక్గా వస్తే ఏదైనా పనులు అయిపోతాయి కదా మనకి ఆటోమేటిక్గా. అంచేత స్వర్ణ రిజర్వ్ బ్యాంకే డబ్బులు ప్రింట్ చేయాలంటే అది పెట్టుకోవాలి.
మన విలువ, మన దేశ విలువ బంగారపు నిల్వలను బట్టి మన దేశ విలువ తెలుస్తుంది. అంచేత స్వర్ణాకర్షణ భైరవుని ఆరాధించినట్టయితే ఓం శ్రీం స్వర్ణాకర్షణ భైరవాయ నమః అని కానీ ఓం శ్రీం మహాభైరవాయ నమః అని ఈ మంత్రాల్లో రెండింటికి ఏ విధమైన తేడా లేదు. ఈ రెండింటిలో ఏదైనా అది కానీ ఇది కానీ, అది ఇది చేయమని కూడా కాదు, అది కానీ ఇది కానీ ఏదో ఒకటి చేసుకున్నట్టయితే ఇది కూడా సర్వకాల సర్వావస్థల యందు అన్ని వేళలా పడుకున్నా కూడా నిద్రలో కూడా వాడు ఆటోమేటిక్గా చేసుకుంటూ పడుకున్నట్టయితే అందివే వీడికి కనపడుతుంది. అది స్వప్నంలో ఈ పవర్ఫుల్, చాలా పవర్ఫుల్, పవర్ఫుల్ కాదు చాలా పవర్ఫుల్, చాలా పవర్ఫుల్ మంత్రం. అంచేత ఆ చే ఆచరించండి. ఆచరిస్తున్నట్టయితే మంచి ఫలితాన్ని చాలామందిని చూశాను నేను. నేను అనేక మందికి స్వర్ణాకర్షణ భైరవ హోమాలు చేయించి అనేక రిజల్ట్లు మంచి మంచి ఫలితాలు చూపెట్టాను. అంచేత మంచి ఫలితం వస్తుంది.